హలో అండి, Thiru Foodies. ఈరోజు మనం మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను 1 కేజీ మటన్ తీసుకుని శుభ్రంగా కడుక్కొని ప్రెషర్ కుక్కర్లో తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూను ఉప్పు, అర స్పూన్ పసుపు వేసి ముక్కలకు బాగా పట్టించుకొని ముక్కలకు బాగా పట్టేటట్టు పట్టించుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని 5 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. లోపల గసగసాలు 1 స్పూను, 10 జీడిపప్పులు నానబెట్టుకొని పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డలు, టమాటా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకోవాలి. ఉడికించుకున్న మటన్ రెడీ అయిపోయింది. ఒక గిన్నె తీసుకొని 4 టేబుల్ స్పూన్ నూనె, 4 గరిటెల ఆయిల్ వేసుకున్నాను. బిర్యానీ ఆకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా ఉల్లిగడ్డలు వేగిన తర్వాత టమాటా ముక్కలు, పుదీనా, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఉడికించుకున్న మటన్ వేసుకుంటున్నాను. మటన్ వేసుకొని కలుపుకున్న తర్వాత గసాలు, జీడిపప్పు పేస్ట్ వేసుకున్నాను. 3 స్పూన్ల కారము, 2 స్పూన్ల ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని 5 నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ మటన్ మసాలా వేసాను. రెడీ అయిపోయిందండి మటన్ కర్రీ. పైనుంచి కొత్తిమీర చల్లుకున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే like and share, subscribe my channel.